ఈరోజు తెలుగులో అత్యంత ఇంపార్టెంట్ అయిన టాపిక్, ఈజీ టాపిక్ ప్రకృతి వికృతుల గురించి తెలుసుకుందాం. ఇక్కడ డిఫరెంట్గా ఉండేటివి ప్లస్ టెట్ డిఎస్సిల్లో అడిగిన ప్రకృతి వికృతులు ఇక్కడ రాశాను. ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి, చాలా యూజ్ అవుతుంది. క్లాస్లో పోయే ముందు నా చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో వెళ్దాము. క్లాస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఇప్పుడు ప్రకృతి వికృతులు కదా, ఇంపార్టెంట్ టాపిక్. ఈ ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, అన్నీ ఇంపార్టెంట్వే ఇచ్చాను. ఏవేవి డిఫరెంట్గా ఉన్నాయో చూసి మరి ఏవేవి ఇంపార్టెంట్గా రాశాను. లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ప్రకృతులు వికృతులు. సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తత్సమం. దీన్ని ఏమంటారు? ప్రకృతి అంటారు. తత్సమం లేదా ప్రకృతులు అంటారు. సంస్కృత ప్రాకృత భవం బగు భాష తద్భవం అంటే తుల్యం బగు అయితే తత్సమం లేదా ప్రకృతులు అంటారు. సంస్కృత ప్రాకృతులకు భవం బగు అంటే వేరే విధంగా, తుల్యం కాని విధంగా ఉండే భాషని తద్భవం లేదా వికృతులు వికృతులు అంటారు. ఇది మొన్న రీసెంట్గా జరిగిన టెట్టులో ప్రకృతులు అని అడుక్కోకుండా ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకి వచ్చింది, నైన్టీన్త్ మార్నింగ్ సెక్షన్ వాళ్ళకి. దీంట్లో తద్భవాలు ఏవి అని అడిగారు, తత్సమాలు ఇచ్చారు. తత్సమాలు అంటే ఏంటివి? ప్రకృతులు. మనకి ప్రకృతులు వికృతులు అంటే మనం ఐడెంటిఫై చేస్తాం, కానీ అలా ఇవ్వలేదు బిట్టు. మొన్న టెట్లో ఏమని అడిగారు? తద్భవాలు ఏవి? తత్సమాలు అంటే తత్సమాలు త్రీ ఆప్షన్స్లో ఇచ్చారు, ఒక ఆప్షన్లో మాత్రం తద్భవాలు ఇచ్చారు. అంటే మనకి ప్రకృతి వికృతులు మాత్రమే కాకుండా వాటి మారు పేర్లు అంటే ప్రకృతులు అంటే తత్సమం అని, వికృతులు అంటే తద్భవం అనేది కానీ గుర్తుండాలి. ఇట్లా టెట్లోనే అడుగుతున్నా అంటే డిఎస్సి పాయింట్ ఆఫ్లో ఎలా అడుగుతారో ఒకసారి ఊహించుకోండి. నెక్స్ట్ కొన్ని ఎగ్జాంపుల్ రా చూసాను రాశాను చూడండి. సంస్కృతంలో విద్య అంటారు, తత్సమంలో విద్య, తద్భవంలో అంటే వికృతిలో ఏమంటారు? విద్య అంటారు. ఇది కానీ టెట్లో వచ్చింది ఒకసారి. సంస్కృతంలో ఆకాశం అంటారు, I mean తత్సమంలో లేదా ప్రకృతిలో ఆకాశం అంటారు. తద్భవంలో అయితే I mean వికృతి ఆకాశం అంటారు. నెక్స్ట్ బిట్స్ చూడండి, ప్రకృతి వికృతులు. ఇప్పుడు డైరెక్ట్ పదాలు చెప్పుకుంటూ పోతాను. రథం అరథం అంటారు. ఆజ్ఞ ఆన, నిద్ర నిదుర. ఇవి వర్డ్స్ కానీ ఇంపార్టెంట్ చూడండి. ఇక్కడ నిద్ర నిదుర వికృతిలో.
పయసు, ఇది ఇంపార్టెంట్ చూడండి, డిఫరెంట్గా ఉంది వర్డ్. పయసు, నీరు, ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేము, ఇది ఒకసారి చూసుకోండి. పయసు, నీరు. కృష్ణుడు, కన్నడు, ఇంకో వర్డ్ గాని ఉందండి, కన్నయ్య అనేది కానీ ఉంది, నేను బుక్లోదే రాశాను. నెక్స్ట్ నిభ, నెపము, సత్వము, సత్తువ, హంస, అంచ, మూలిక, మొలక, దృఢ, దీటవు, పక్షి, ఇది ఇంపార్టెంట్ అండి, ఇది కానీ అడిగారు. పక్షి, పక్కి, శ్రీ, ఇది కూడా ఇంపార్టెంట్. నేను ఆల్మోస్ట్ అన్ని ఇంపార్టెంట్గా రాశాను, ప్రతిదీ ఇంపార్టెంట్ అని రాయలేక రాయలేదు. శ్రీ, సిరి, ఇది కానీ ఇచ్చారు. పుత్రుడు, బొట్టెడు, ఇది కూడా ఇచ్చారు ఆల్రెడీ. రాక్షసుడు, రక్కసుడు, పట్టణం, పత్తనం, ఇది కూడా. ముగ్ధ, ముగుద, మనుష్యుడు, మనిషి, అరుంధతి, ఆరంజ్యోతి, ఇది కూడా అడిగారు, ఒకసారి చూసుకోండి. పట్టణం, పట్నం, ఆర్య, అయ్య, ఇది కూడా డిఫరెంట్ గురించి చూడండి. ఆర్య, అయ్య, అమావాస్య, అమావాస. ఈ దీర్ఘాలు ఇవి కానీ చూసుకోండి, ఈడే మిస్ అవుతుంది. వాళ్ళు ఇచ్చే ఫోర్ ఆప్షన్స్ సేమ్ ఒకేలా కనిపిస్తాయి, ఈ బిట్ అలాగే ఉంటుంది, టెట్లో అడిగారు ఇది. అమావాస్య, అమావాస, భక్తి, బత్తి, అక్షరం, అక్కరం, ఇది కూడా అడిగారండి టెట్లో. మతి, మతి, మది, రాత్రి, రేయి, శర్కర, చక్కెర, ఇది కానీ ఇంపార్టెంట్ అండి, ఇది కూడా అడిగారు. శర్కర, చక్కెర, విజ్ఞానం, విజ్ఞానం. చూడు విజ్ఞానం కాడ మామూలు నా వచ్చింది, ఇక్కడ ఇనా ఒత్తు వచ్చింది, ఇక్కడ నాకే నా ఒత్తు వచ్చింది చూడండి. విజ్ఞానం, విజ్ఞానం. అప్సరస, అచ్చర లేదా అచ్చర. శోకము, శోకము. ఇక్కడ చూడండి ష వచ్చింది, ఇక్కడ సో స మామూలు స వచ్చింది. శోకము, శోకము. ధూకము, నెక్స్ట్ దాన్ని దూకలి వికృతులు అనేది ప్రకృతి అయితే దూకము, నెక్స్ట్ దాన్ని దూకలి అంటారు. త్యాగం, త్యాగం, చూడు డిఫరెంట్ చూడండి ఇక్కడ త్యాగం, త్యాగం. పుస్తకం, ఇది కానీ ఇంపార్టెంట్ అండి, ఇది కానీ వచ్చింది. పుస్తకం, పత్తం, గర్భం, ఇది కూడా వచ్చింది. ఇది కానీ డిఫరెంట్ గురించి చూడండి వర్డ్. గర్భం, కడుపు. హృదయం, ఇది కానీ ఇంపార్టెంట్ అండి. హృదయం, ఎద లేదా ఎడద, ఈ రెండిట్లో ఏదైనా కరెక్టే. కుమారుడు, కొమరుడు.
ఉత్తరీయం, ఉత్తరీగం. ఇది కానీ మొన్న నైన్టీన్త్ రోజు మార్నింగ్ మ్యాథ్స్ పేపర్ వాళ్ళకి వచ్చారు, ఇచ్చారు. ఇది ఇదే ప్రకృతి వికృతుల్లో ఇది కూడా వచ్చింది. ఉత్తరీయం, ఉత్తరీగం, ఓన్లీ ఉత్తరీగం, గుడి దీర్ఘం లేదు. కాలం, కారు, ఇది కానీ వచ్చింది. ఇది సిక్స్త్ క్లాస్ బిట్ అండి, సిక్స్త్ క్లాస్లో ఉంది ఇది. కాలం, కారు. యత్నం, జతనం. అంగారం, ఇది చూడండి డిఫరెంట్గా ఉంది. అంగారం, ఇంగళము. దృష్టి, దిష్టి. రాజు, రాయల. శాస్త్రం, చట్టం. ఇది కూడా ఇంపార్టెంట్, చూ ఒకసారి చూసుకోండి. శాస్త్రం, చట్టం. ఆర్యుడు, అయ్య. కష్టం, కస్తి. కవిత, కైత, కైత. ఇది ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ఇది కానీ ఒకసారి ఇచ్చారు. కవిత, కైత, కైత. ఇవి చూసుకోండి వికృతులు. ప్రకృతి ఏమో కవిత, వికృతులేమి కైత, కైత. నెక్స్ట్ నెక్స్ట్ కులం, కొలం. ఇది ఇంపార్టెంట్. ఉపాధ్యాయుడు వికృతులు ఏమంటారు? వజ్జ అంటారు. నెక్స్ట్ వృధా, విత. ఇది కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. వృధా, విత. బంధువు, బంధుగు. లక్ష్మి, లచ్చి. ఇది కానీ వచ్చిందండి. లక్ష్మి, లచ్చి. త్రిలింగం, తెలుగు. ఇది ఇంపార్టెంటే. త్రిలింగం, తెలుగు. రాత్రి, రాతిరి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఒత్తుంది, కాకపోతే ఇక్కడ ఒత్తు లేదు, యాసగా మాట్లాడుతున్నాం. రాత్రి, రాతిరి. యముడు, జముడు. అద్భుతం, అబ్బురం. ఇది కానీ ఇంపార్టెంట్, ఆల్రెడీ టెట్లో అడిగారు. యశము, వంగడము. సూక్తి, శుద్ధి. శృంగారం, సింగారం. నెక్స్ట్ ప్రాంతము, పొంత. సంజ్ఞ, సైగ. శబ్దము, సద్దు. ఇంకా కొన్ని ఇంపార్టెంట్వి ఉన్నాయి. ఇప్పుడు చెప్పినవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.